ఒక్క ట్వీట్, అది కూడా రెండు లైన్లు మాత్రమే. మెగా బ్రదర్ కొణిదెల నాగబాబు వదిలిన ఈ ట్వీట్ ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద చర్చకు దారితీస్తుంది. మాతో ఉంటూ ప్రత్యర్థులకు పనిచేసేవాడు మావాడైనా పరాయివాడే, మాతో నిలబడేవాడు పరాయివాడైనా మావాడే అంటూ నాగబాబు చేసిన ట్వీట్ ఇప్పుడు నెట్టింట వైరల్గా మారింది. ఎవరిని ఉద్దేశించి అన్నారన్న దానిపై క్లారిటీ లేదు, కానీ అల్లు అర్జున్ని ఉద్దేశించే నాగబాబు ఈ ట్వీట్ చేశారంటూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. పిఠాపురం అసెంబ్లీ స్థానానికి పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్న సందర్భంలో మెగా ఫ్యామిలీ మొత్తం ఆయనకు అండగా నిలిచింది. నాగబాబు కుటుంబం సహా మేనల్లుళ్లు నేరుగా రంగంలోకి దిగి ప్రచారం చేశారు. చిరంజీవి వీడియో సందేశం ఇవ్వగా చివర్లో రామ్ చరణ్ బాబాయ్ కోసం పిఠాపురం వచ్చారు. అయితే పవన్ కళ్యాణ్కి మద్దతుగా ట్వీట్ వేసి సరిపెట్టారు అల్లు అర్జున్. అల్లు అర్జున్ మాత్రం తన స్నేహితుడైన వైసీపీ అభ్యర్థి కోసం నంద్యాల రావడం సంచలనంగా మారింది. రావడమే కాదు, తన స్నేహితుడిని గెలిపించాలని కూడా బన్నీ ఓటర్లకు పిలుపునిచ్చారు. దీంతో బన్నీ వైసీపీకి సపోర్ట్ చేస్తున్నారనే ప్రచారం కూడా జరిగింది. ఏపీలో ఎన్నికల ప్రచారం ఆఖరి రోజు icon star Allu Arjun Nandyal MLA Shilpa Ravichandra Kishore Reddy ఇంటికి వెళ్లడం చర్చనీయాంశమైంది. పవన్ కళ్యాణ్కు సోషల్ మీడియా వేదికగా మద్దతు ప్రకటించిన అల్లు అర్జున్ ఆ మరుసటి రోజే వైసీపీ ఎమ్మెల్యేను కలిసి ఆయనకు మద్దతు ప్రకటించడంపై పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మండిపడ్డారు. దీంతో ప్రజల్లో ఒక రేంజ్ డిస్కషన్ జరిగాయి. ఈ పరిస్థితులు చూసి అల్లు అర్జున్ రియాక్ట్ అవుతూ తాను ఏ పార్టీకి మద్దతు కాదని, తను అనుకున్న వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా తన మద్దతు ఉంటుందని అన్నారు. నంద్యాల రవి గారితో పాటు మావయ్య పవన్ కళ్యాణ్కి కూడా తన మద్దతు ఉంటుందని అన్నారు. ఈ క్రమంలోనే సోమవారం పోలింగ్ ముగిసిన తర్వాత నాగబాబు ట్వీట్ చేయగా అది అల్లు అర్జున్ ఉద్దేశించి చేసిన ట్వీటేనంటూ పలువురు కామెంట్లు పెడుతున్నారు. దీంతో సోషల్ మీడియాలో mega versus Allu fans war మొదలైంది. మెగా ఇమేజ్ నుంచి మెల్లమెల్లగా పక్కకు వచ్చి తనకంటూ సొంత ఇమేజ్ని సృష్టించుకుని ఐకాన్ స్టార్గా ఎదిగారు అల్లు అర్జున్. అందుకే ఆయన ఎక్కడా తగ్గేది లేదంటున్నారు. నాగబాబు ట్వీట్కి అల్లు అర్జున్ నేరుగా రియాక్ట్ అవుతారా, లేక ఫ్యాన్స్ సమాధానమే తన సమాధానం అంటూ సరిపెడతారో వేచి చూడాలి.